ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం కార్యాలయంలో మీటింగ్ హాల్లో బుధవారం నిర్వహించిన మండల స్థాయి సమీక్ష సమావేశంలో శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల తాతయ్య వివిధ శాఖల అధికారులతో కీలకంగా మాట్లాడారు. ఈ సందర్భంగా వత్సవాయి గ్రామంలో కొనసాగుతున్న తాగునీటి సమస్యపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తూ ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అధికారులు గంభీరంగా పరిగణలోకి తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు వడ్లమూడి రాంబాబు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి రాంబాబు మరియు తహసీల్దార్ రాహుల్, డిఈ ఆర్డబ్ల్యూఎస్ రామలింగేశ్వరరావు అధికారులు మరియు అన్ని శాఖల అధికారులు, టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
సార్ ఫార్టీ కేఎల్ వస్తుంది. ఎస్సీ కాలనీ ఏమో ఫార్టీ కేఎల్ సరిపోతుంది సార్.
సరిపోతుంది. డిస్ట్రిబ్యూషన్ మొత్తం ఉంది.
అవును సార్, ఎప్పుడైనా వరదలు వచ్చి ఆగిపోతే మాకు.
అందుకే ఇప్పుడు వచ్చే సమ్మరు మళ్ళా జిల్లా అండ్ పర్ హెడ్ ఎంత అమ్మా? అరవై అరవై లీటర్లా?
పర్ హెడ్ వచ్చేసి సార్, ఈ పాత స్కీమ్ నుండి నలభై లీటర్లు పర్ హెడ్ సార్ మనం వచ్చేది.
నలభై లీటర్లు అంటే నాలుగు లక్ష అరవై లీటర్ కావాలి.
ఆ.
తొంభై నలభై ఒకటి ముప్పై ఉంది. ప్రాబ్లం కదా.
అయితే ఆలూరుపాడు కొంచెం వాటర్ సఫిషియెంట్గా రావట్లేదు సార్.
కంభంపాడు ఆర్డర్
బాగుంది, కానీ ఆలూరుపాడు విలేజ్ నేనే చేస్తాను.
ఆర్డర్ ప్రాబ్లం ఏంటి?
ఆలూరుపాడు వాటర్.
డిస్ట్రిబ్యూషన్ దగ్గర లేదా?
డిస్ట్రిబ్యూషన్ ఉంది సార్.
దానివల్ల మిగిలిన ఇబ్బంది పడుతున్నారా?